మీరు కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేయాలనుకుంటున్నారా? మార్చ్ పదహారు పదిహేడున హైటెక్స్ లో franchise India biggest ఫ్రో expo.
Telangana ముఖ్యమంత్రి ఎనుముల revanth reddy శనివారం ఏపీలో పర్యటిస్తున్నారు. ముఖ్యమంత్రిగా తొలిసారి రేవంత్ ఆంధ్రాకు వస్తున్నారు. విశాఖలో బహిరంగ సభలో సీఎం పాల్గొంటారు. తొలిసారి ఏపీ వేదికగా revanth reddy ఎలాంటి కామెంట్లు చేస్తారనేది ఇప్పుడు ఆసక్తికరంగా మారింది. లోక్సభ ఎన్నికల నేపథ్యంలో క్యాడర్ను సమాయత్తం చేసే చర్యల్లో భాగంగా కాంగ్రెస్ పార్టీ సభలు, సమావేశాలు నిర్వహిస్తోంది. శనివారం విశాఖలో భారీ బహిరంగ సభకు ఏర్పాట్లు చేసింది. విశాఖలోని తృష్ణ మైదానంలో నిర్వహించనున్న బహిరంగ సభకు తెలంగాణ ముఖ్యమంత్రి revanth reddy ముఖ్య అతిథిగా హాజరవుతున్నారు. ప్రత్యేక విమానంలో తెలంగాణ సీఎం విశాఖ ఎయిర్పోర్టుకు చేరుకుని అక్కడి నుంచి సాయంత్రం నాలుగు గంటలకు సభా ప్రాంగణానికి వెళ్తారు. తెలంగాణ ముఖ్యమంత్రిగా revanth reddy బాధ్యతలు స్వీకరించిన తరువాత మొదటిసారిగా రాష్ట్రానికి వస్తున్న సందర్భంగా ఆయనకు గ్రాండ్ గా welcome పలికేందుకు ఏర్పాట్లు చేశారు. విమానాశ్రయం నుంచి సభా ప్రాంగణం వరకు భారీ ఎత్తున ఫ్లెక్సీలుంచారు. ఈ సభకు దాదాపు డెబ్బై వేల మంది హాజరవుతారని అంచనా. ఉత్తరాంధ్రలోని పార్టీ నేతలు, ఇన్ఛార్జ్లకు సభా ఏర్పాట్లు బాధ్యతల్ని అప్పగించారు. ఒక్కో నియోజకవర్గం నుంచి కనీసం రెండు వేల మందిని తీసుకురావాలని నిర్దేశించారు. న్యాయ సాధన సభ పేరుతో నిర్వహిస్తున్న ఈ బహిరంగ కార్యక్రమానికి రేవంత్ తో పాటు ఏపీ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర వ్యవహారాల incharge Manickam Tagore, A P P C C chief Y S Sharmila, C W C సభ్యులు ఎన్ రఘువీరారెడ్డి, గిడుగు రుద్రరాజు, కేంద్ర మాజీ మంత్రులు పల్లం రాజు, జేడీ శీలం, మాజీ ఎంపీ కేవీ రామచంద్రరావు వంటి నాయకులు హాజరు కానున్నారు. Congress party Vizag steel plant పరిరక్షణ పోరాట కమిటీ సంయుక్తంగా నిర్వహిస్తున్న బహిరంగ సభకు రేవంత్ ముఖ్య అతిథిగా వస్తున్నారు. ఈ సభ తర్వాత ఏపీలో కాంగ్రెస్ ఏ మేరకు పుంజుకుంటుందో, ఎన్నికల్లో ఎలాంటి ప్రభావం చూపుతుందో అనే ఉత్కంఠ అటు రాజకీయాల్లోనూ ఇటు పబ్లిక్లోనూ కలుగుతోంది.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.